గూడూరు పట్టణంలోని వన్ టౌన్ టూ టౌన్ గూడూరు రూరల్ పోలీస్ స్టేషన్ జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు తనిఖీ చేశారు ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్ లోని రికార్డులను పరిశీలించారు సిబ్బంది చేస్తున్న డ్యూటీలను అడిగి తెలుసుకొని పలు సూచనలు చేశారు గ్రేవ్ కేసులకు సంబంధించి వివరాలు అడిగి తెలుసుకుని కేసులు ఛేదించే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ విజిబుల్ పోలీసింగ్ పై ప్రత్యేక దృష్టి సారించాలని సిబ్బందికి ఆదేశించినట్లు తెలిపారు అంతేకాకుండా సాయంత్రం సమయంలో పార్కులలో వాకింగ్ చేస్తున్న వృద్ధులతో ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళ సమస్యలు తెలుసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని సిబ్బంది తెలిపారు పల్లెల్లో రాత్రి సమయంలో పల్లె ప్రజలతో ఇంటరాక్ట్ అవుతూ ప్రజల సమస్యలు పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టాలని సిబ్బంది సూచించారు కోపం ప్రదేశాల్లో మద్యం సేవించే వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని అలాంటి వారిని ఎట్టి పరిస్థితులు అదే అదేవిధంగా అసంఘిక కార్యక్రమాలకు నిలయంగా మారిన ప్రదేశాలను శుభ్రం చేసి అక్కడ పోలీసు వారి హెచ్చరికలు బోర్డులు ఏర్పాటు చేయాలని సిబ్బందిని ఆదేశించారు సమావేశంలో గీతాకుమారి సిఐఎస్ఏలు పాల్గొన్నారు రేపు ఏడవ తేదీ నుంచి మనకు పదకొండవ తేదీ దాకా ఈ జాతరకు సంబంధించిన ఏర్పాట్లు చూడటానికి చెప్పి మెదడికి పెరగడం జరిగింది సో అక్కడి నుంచి గూడూరు టౌన్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్స్ రెండు పోలీస్ స్టేషన్ అన్ని కూడా ఒకసారి డిఎస్పీ గారితో పాటు తనిఖీ చేసి ఒకసారి స్టేషన్స్ పనికిరు ఎలా ఉంది ఆఫీసర్స్ ఏదైతే ప్రయారిటీస్ ఉన్నాయో ఆ ప్రయారిటీస్ ప్రకారం వర్క్ చేస్తున్నారా లేదా అనే దాని మీద ఈరోజు స్టేషన్కి రావడం జరిగింది సో దాంట్లో బాగా ఇప్పుడు రూరల్ దాని నెక్స్ట్ వన్ టౌన్ టూ టౌన్ పోలీస్ స్టేషన్ అట్లాగే వాకాడ్ అవి కూడా చూసుకొని పోతాం అయితే నేను జిల్లా ఎస్పీగా ఛార్జ్ తీసుకున్న తర్వాత విజిబుల్ పోలీసింగ్ మీద ఎక్కువగా దృష్టి పెట్టడం జరిగింది సో పలు అంశాలపైన మా పోలీసు సిబ్బంది ఆఫీసర్స్తో సహా అందరు కూడా ప్రజలకి అందుబాటులో ఉంటూ బయట ఎక్కువగా తిరుగుతూ ప్రజల సమస్యల్ని తెలుసుకుంటూ వాళ్ళకి మేము ఉన్నాము అని భరోసా ఇచ్చే విధంగా ఉండాలనేది అలా చెప్పడం జరిగింది సో దాంట్లో భాగంగా పలు కార్యక్రమాలు చేయడం జరిగింది పల్లెనిద్ర కార్యక్రమాలు కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి పార్క్ వాకింగ్ కోసం వచ్చేటటువంటి ఎల్డర్స్ తోటి మా వాళ్ళు వెళ్ళి మాట్లాడేది కావచ్చు తర్వాత నైట్ టైం ఏరియాలో ఎక్కువ విజిబుల్ గా ఉంటూ ఏదైతే గా పర్సన్స్ ఉన్నారో వాళ్ళు తీసుకుని వచ్చి వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ ని కలెక్ట్ చేసే విధంగా కావచ్చు తర్వాత తాగుబోతులు బయట తాగుబోతులు ఉండేటువంటి ప్రదేశాలు అవన్నీ చూసుకొని వాటిని శుభ్రం చేసేటటువంటి ఇది కావచ్చు అట్లాగే గాంధార్ సంబంధించి కూడా ఎక్కడైనటువంటి స్థావరాలు ఉంటే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద గట్టిగా మనము ఎన్ఫోర్స్మెంట్ కావచ్చు ఇట్లా పలు అంశాలపైన మా వాళ్ళకి ఎప్పటికప్పుడు సిబ్బందికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటాయి సో దానికి సంబంధించి కూడా మా సిబ్బంది కూడా దానికి తదనుగుణంగా ఎన్ఫోర్స్మెంట్ చేసుకుంటూ వస్తున్నారు ఇంకా ఇంప్రూవ్ కావాల్సినటువంటి అవసరం ఉందనేది మా భావన ఎందుకంటే ఇప్పుడు కూడా మనకు ఇంప్రూవ్ అయ్యడానికి అవకాశం ఉంటూనే ఉంటుంది కాబట్టి ఇంకా వాళ్ళు వాళ్ళ పనికి ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మా భావన అట్లాగే ప్రాపర్టీ అఫెన్సెస్ అక్కడక్కడ మనకు ముందు కూడా కంప్లైంట్స్ ఉండే టౌన్లో బైక్స్ పోతున్నాయి దాని విధంగా తగినంత ఇది లేదు అనే చిన్న ఇది కూడా ఇంతవరకు కూడా పత్రికలో రావడం చూశాను నేను దానికి సంబంధించి కూడా మా అధికారులకి కొంచెం ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ మీద ఎక్కువ శ్రద్ద పెట్టాలి ప్రాపర్టీ కేసెస్ డిటెక్ట్ చేయాలి ఈ ఎవరైతే అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళని తీసుకుని వచ్చి మనం నేరాలు నియంత్రించే విధంగా మని